Hi hello, welcome back to Srilatha vlogs. ఇది మన ఛానల్లో ఫస్ట్ వ్లాగ్ అండి. ఎలా ఉంటుందా అని చేశాను. అందరూ ఈ వీడియో చివరిదాకా చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అన్నట్టు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట కొట్టండి. చాలామంది గంట కొట్టడం ఏంటి అని అడుగుతున్నారు, కానీ గంట కొట్టడం వల్ల మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ నెల మా అబ్బాయి అన్నప్రాసన ఉంది. బ్యాంగిల్స్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, కానీ టైంకి వస్తాయా లేదా అని 2 సెట్స్ ఆఫ్ బ్యాంగిల్స్ కొందామని వెళ్ళి చూడండి ఎన్ని కొనుక్కొచ్చాను. ఇవన్నీ మీకు చూపిస్తాను. అన్నీ మట్టి బ్యాంగిల్సే, ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. అన్నీ నాకే కాదులేండి, మా వదినకి నాకు కలిపి తీసుకున్నా. చూద్దామా? First grey colour. మంచిగా బ్యాంగిల్స్ అంటే నాకు చాలా ఇష్టం. అయినా బ్యాంగిల్స్ అంటే ఇష్టం లేని ఆడపిల్లలు ఎవరు ఉంటారు అన్నట్టు మా వదిన అంటే మా ఆడపడుచండి, మా ఆయన వాళ్ళ చెల్లి. మా వదిన నేను ఫ్రెండ్లీగా ఉంటాం. నేనేం కొన్నా వదిన కొంటాను, వదిన ఏం కొన్నా నాకు కొంటది. ఇంకా శారీస్ ఏదైనా ఇంకా అలా షేర్ చేసుకుంటూ ఉంటాం, జ్యువెలరీ కూడా. ఇది పింక్ కలర్. ఇప్పటికే నాకు 3 బాక్సెస్ ఫుల్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, కానీ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి కదా, అలా నా దగ్గర లేని షేడ్స్ కొనుక్కోచుకున్నాను. పేరుకి ఇక్కడికి వచ్చి 1.5 ఇయర్ అయింది, కానీ ప్రెగ్నెన్సీ 7th month వచ్చే రాగానే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా. ఇంకా డెలివరీ అయ్యి బాబుకి 3rd month వచ్చాక మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇక ఏ ఫంక్షన్ ఉన్నా ఏ ప్రోగ్రామ్ ఉన్నా అటే వెళ్తాం కాబట్టి శారీస్ కానీ జ్యువెలరీ కానీ అన్నీ అక్కడ ఉంటాయి. ఓన్లీ బ్యాంగిల్స్ మాత్రం ఇక్కడ ఉంచుకుంటాను. ఇది ఆరెంజ్ కలర్. రేపు ఎలక్షన్స్ ఉన్నాయి కదండి, మా ఊరు పెనుగంచిప్రోలు వెళ్తున్నాం. నా అత్తగారి ఊర్లో ఇదే నా ఫస్ట్ ఓట్ అన్నట్టు మన ఒక్క ఓటే కదా, వేయకపోతే ఏమవుతుంది అని ఎవరు అనుకోవద్దు. ఓటు అనేది మన హక్కు, ఆ ఓటు హక్కును వినియోగించుకోండి. మన పిల్లల ఫ్యూచర్ కోసమైనా మనం ఓటు వేయాలి. చెప్పాను కదండి, నేను మా వదిన ఫ్రెండ్లీగా ఉంటాం, షేర్ చేసుకుంటాం అని. నాతో పాటు మా ఇద్దరితో పాటు మా అత్తయ్య గారు కూడా, ముగ్గురు చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. ఏ శారీ తీసుకున్నా 2 బ్లౌజెస్ కుట్టించుకుంటాం, ఒకటి అత్తయ్య గారికి, ఒకటి నాకు, మా వదినకి. ఇద్దరం షేర్ చేసుకుంటాం శారీస్ కూడా. ఒక ఫంక్షన్కి నేను కట్టుకుంటే ఇంకో ఫంక్షన్కి వదిన కట్టుకుంటుంది. అలా మా శారీస్ కలెక్షన్ కానీ జ్యువెలరీ కలెక్షన్ కానీ చాలా బాగుంటాయి. నా పెళ్లి శారీస్ ఇంకా బాగుంటాయి. వాటి మీద బ్లౌజెస్కి మగ్గం వర్క్ చేయించాం, అది సుమారు 1 lakh దాకా అయింది. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అదే ఎంత చాలా ఎక్కువ కదండి. ఇదిను సిల్వర్ కలర్ మాత్రం నేను ఏ శారీ మిక్స్ కైనా అంటే ఏ కలర్ బ్యాంగిల్ మిక్స్ కైనా బాగుంటుంది అని తీసుకున్నాను.
పెళ్లి శారీస్ మాత్రం మగ్గం వర్క్ వద్దు అనుకున్నాం, కానీ మా అత్తయ్య గారు మా వదిన పెళ్ళి అనేది మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు అని చెప్పి కుట్టించారు. మా రాబోయే వ్లాగ్స్ ఇంకా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వ్లాగ్స్లో మా జ్యువెలరీ కలెక్షన్, శారీ కలెక్షన్ అన్నీ చూపిస్తాము. అవన్నీ మిస్ కాకూడదు అంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదండి మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఓటుకని. మరో 10 రోజుల్లో మా బొడ్డోడు అన్నప్రాసన ఉంది. ఇంకా ఈ 10 రోజులు అక్కడే ఉంటాను. అన్నప్రాసన అయిన తర్వాత వస్తాను. సో ఈ 10 రోజులు నేను ఖాళీగా ఎందుకు ఉంటాను? మీకోసం ఏదో ఒక వీడియో తీసి అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఎప్పుడు నా వంటలే ఏం చూస్తారు? ఇప్పుడు మా అత్తగారి చేత, మా ఆడపడుచు చేత, మా నాన్నమ్మ గారి చేత, అంటే మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారి చేత వంట చేయించి వీడియోస్ అప్లోడ్ చేస్తా. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, ఆ స్టైల్ బట్టి రుచి కూడా మారుతుంది. మా ఆయన బ్యాచిలర్ స్టైల్ వంటలు చాలా బాగా చేస్తారు. ఎందుకంటే ఆయన స్టడీస్ కంప్లీట్ అయ్యాక జాబ్ పర్పస్ మీద సపరేట్ వచ్చేసి వండుకోవడం అలా నేర్చుకున్నారు. కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటేనే కొంచెం మొహమాట పడుతున్నారు. కానీ నేను మెల్లమెల్లగా ఆయన చేత కూడా చెప్పిస్తాను. ఎందుకంటే చిన్న పిల్లోడితో నా వల్ల కావట్లేదు అన్ని వీడియోస్ నేనే డబ్బింగ్ చేయాలంటే. ఇదంటే వైర్ పెట్టుకొని లైవ్లో చెప్పేస్తున్నా కాబట్టి అంత కష్టం అనిపించట్లా. కానీ విడిగా వంటలకు మాత్రం ప్రతి షాట్కి విడివిడిగా చెప్పాలంటే కష్టం అవుతుంది. పైగా ఫ్యాన్ కూడా ఆఫ్ చేసి చెప్పాల్సి వస్తుంది. అందులోనూ బొడ్డోడు పడుకున్నప్పుడే చెప్పాలి, ఎందుకంటే మళ్ళీ వాడి వాయిస్ కూడా వినిపిస్తుందని. ఈ వీడియోలో మీకు వినిపిస్తూనే ఉండి ఉంటుంది మా బొడ్డోడి వాయిస్, కానీ ఇది లైవ్ వీడియో కాబట్టి వాడిని కంట్రోల్ చేయలేము. సో ఇంకా వంటల కంటే మాత్రం నిజంగా చాలా కష్టం అయిపోతుంది. వాడి వాయిస్ ఓవర్ ఉంటే బాగోదు, వంటలకి క్లారిటీ అనేది ఉండదు. సో వాడు పడుకున్నప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేసుకొని మరీ చెప్పాల్సి వస్తుంది. వంటలకే టైం తీసుకుంటుంది అంటే దాని డబ్బింగ్కి ఇంకా 2-3 డేస్ అవుతుంది. 5 నిమిషాల వ్లాగ్ తీయాలంటే మాకు చాలా టైం పడుతుంది. అదే వంట అయితే కనీసం 50 to 60 shots పడుతున్నాయి. అది అంతా ఎడిట్ చేసుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇదంతా ఒక కంప్లీట్ వీడియో రావాలి అంటే కనీసం 3 to 4 days కూడా పడుతుంది. అన్నప్రాసన చాలా సింపుల్గా చేసుకుందాం అనుకుంటున్నామండి. 50 to 60 members దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే పిలుచుకుంటున్నాం. ఎందుకంటే బారసాల చాలా గ్రాండ్గా చేసాం, అందుకని ఇంకా అన్నప్రాసన తక్కువ మందితో చేసుకుందాం అనుకున్నాము. ఇంకా అన్నప్రాసన బ్యాక్గ్రౌండ్కి కూడా మేము బ్యాక్ డ్రాప్స్, పూలదండలు అన్నీ కొన్నాము. అది ఎలా కొన్నాము, ఎక్కడ కొన్నాము అని చెప్తాం. దాంతో డెకరేషన్ వీడియో అండ్ అన్నప్రాసన వీడియో కూడా మేము మీకు చూపిస్తాము.
యాక్చువల్లీ మాది విజయవాడ, మా ఆయన వాళ్ళది పెనుగంచిప్రోలు పక్కన చిన్న ఊరు. అంటే పెనుగంచిప్రోలు అమ్మవారు అందరికీ తెలిసే ఉంటుంది. తిరుపతి అమ్మవారు చాలా ఫేమస్, మహిమ గల అమ్మవారు. మేము అందరం అమ్మవారిని చాలా బాగా నమ్ముతాము. ఇంకా చూసారుగా, నా చేతికి కూడా ఈ బ్యాంగిల్ ఉంటుంది, అమ్మవారి గుడిలోది. ఇది మాత్రం నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను. మా అత్తయ్య గారు ఎక్కడికి వెళ్ళినా అమ్మవారి బ్యాంగిల్స్ మాత్రం తీయరు. ఏ శారీ కట్టుకున్నా ఎంత బాగా రెడీ అయినా ఈ బ్యాంగిల్ మాత్రం చేతికి అలా ఉంచేసుకుంటారు. మంచి నేర్చుకోవడంలో తప్పే ఉంది, అందుకనే నేను కూడా ఫాలో అవుతున్నాను. ఇంకా అత్తయ్య గారిని చూసి నేను కూడా ఇంకా ఈ బ్యాంగిల్ తీయను. ఎక్కడికి వెళ్ళినా మిగిలిన బ్యాంగిల్స్ మారుస్తాను, కానీ ఈ బ్యాంగిల్ ఇంకా ఇట్లానే ఉంచుతాను. నాకు చేతుల నిండా బ్యాంగిల్స్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కానీ పెళ్లి కాకముందు మాత్రం చేతికి ఒక సింగిల్ బ్యాంగిల్, మెడలో ఒక చిన్న చైన్ వేసుకొని ఉండేదాన్ని. స్టిక్కర్ కూడా చాలా చిన్నది పెట్టేదాన్ని. ఇప్పుడు మాత్రం పెద్ద స్టిక్కర్, చేతి నిండా బ్యాంగిల్స్, నల్ల పూసలు, ఇంకా అవన్నీ కన్ఫర్మ్ ఉంచుకుంటున్నాను. చెప్పాను కదండి, సిల్వర్ అండ్ గోల్డ్ ఏ శారీ కలర్ బ్యాంగిల్స్ కన్నా సెట్ అవుతుందని తీసుకున్నానని. ఇది అందులో వైట్ కలర్. మా అత్తయ్య గారు కూడా అలా ఉండు ఇలా ఉండు అని అనరు, నాకు ఎట్లా ఇష్టమైతే అలా ఉండమంటారు. చెప్పాను కదండి బారసాల చాలా గ్రాండ్గా చేసామని, కానీ అప్పుడు వీడియో అప్లోడ్ చేయలేకపోయాం. ఎందుకంటే అప్పటికే యూట్యూబ్ లేదు, అంటే ఉంది కానీ యూజ్ చేయట్లేదు అనమాట. అందుకని అప్పుడు అప్లోడ్ చేయటానికి లేదు. ఇక నుండి ఏ ఈవెంట్ ఉన్నా అన్ని వ్లాగ్స్ తీసి అప్లోడ్ చేస్తాము. అన్నప్రాసనకి డెకరేషన్ కూడా మేమే చేసుకుందాం అనుకున్నామండి. అందుకనే బ్యాక్ డ్రాప్స్ అండ్ పూలదండలు కూడా తీసుకున్నాము. అంతేకాదు, అంటే ఇంట్లో ఏ చిన్న ఈవెంట్ ఉన్నా బ్యాక్ డ్రాప్స్ పెట్టుకోవచ్చు అని తీసుకోవాల్సి వచ్చింది. కానీ రీజనబుల్ కాస్ట్లోనే తీసుకున్నాం. ఇయర్ రింగ్స్ కూడా తీసుకుందాం అనుకున్నా, కానీ షాప్లో నాకు అంత పెద్దగా ఏం నచ్చలేదు. ఇంక ఈ రెండు తీసుకొని వచ్చేసామన్నమాట. మా బొడ్డోడు కూడా ఒక చిన్న టాయ్ తీసుకున్నాము. ఇదిగోండి ఆ టాయ్. మ్యూజికల్ అయితే కొంచెం పాకుతాడు అని తీసుకున్నాం. కొంచెం ఈ మూమెంట్ చూసి వాడు కూడా అందుకోవటానికి పాకటానికి ట్రై చేస్తాడు అని. ఏంటి రిక్కి మళ్ళీ వచ్చాడు అనుకుంటున్నారా? స్టార్టింగ్లో ఆడుకున్నాడు కాసేపు, మధ్యలో పడుకున్నాడు. వాడి నిద్ర ఎంతసేపు అండి, ఒక 10 నిమిషాలు. తర్వాత ఒక గంట 2 గంటలు నాతో ఆడుకోవడం సరిపోయింది అన్నట్టు. మా నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ అన్నీ చాలా బాగుంటాయి, మిస్ కాకుండా చూడండి. అండ్ చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా బొడ్డోడు వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఫోటోషూట్స్ కన్ఫర్మ్ మంత్లీ 2 ఉంటాయి. వీడి బర్త్డే ఫోటోషూట్ అండ్ ఫెస్టివల్కి తగ్గట్టు ఇంకా మనకేమన్నా నచ్చితే అవి కూడా చేస్తానే ఉంటాం. అవన్నీ మిస్ కావద్దు, చాలా బాగుంటాయి, చూడండి. అంతే, బాయ్. ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.